పోయేటోని కొడతారా? అది ఇంకా ఏం లేదు. మాకేందంటే విజయ్ అనేటువంటి కొట్టిర్రు.
మీడియా ఎక్కడుందమ్మా?
నన్ను చూడ కార్పొరేటర్ నన్ను చూసి పారిపోయినాడు.
మీడియా ఉందా కొట్టింది?
పోలీస్ బ్రదర్స్ అట్లా చూడొచ్చా? వచ్చి ఆపాలి కదా, కొట్టి పంపించేస్తారా ఎలగొట్టి? మీరు చేస్తేనేమో కరెక్ట్, యువతలాలు చేస్తే తప్పు.
మీరు కంప్లైంట్ ఇస్తారా మేడం బాబా ఫసియుద్దీన్ మీద?
కంప్లైంట్లు అంటే కంప్లైంట్ ఇచ్చిన ఉపయోగం ఏముంది అక్కడ? వాళ్ళ మనిషే కదా, వాళ్ళు సపోర్ట్ చేస్తేనే కదా ఇంతవరకు వచ్చి గొడవాడింది.
వాళ్ళ పోలీసు వాళ్ళు కొట్టారు సార్,
ఒక రౌడీని తీసుకొచ్చి జనాలను కొట్టించుకొని ఎంత తప్పు ఇది?
పోలీసు వాళ్ళు వార్నింగ్ ఇచ్చారు.
ఎన్ని సంవత్సరాలు బూతులు పెడుతున్నాం.
ఎన్ని
ఒక బూత్కి 1200 1000 ఓట్లు ఉంటాయి. సమాధానం ఎవరు చెప్తారు?
మీ గోపాన్ని ఉన్నప్పుడు ఎప్పుడన్నా జరిగిందా ఇట్లా?
సరే కానీ ఎన్ని సంవత్సరాలు ఏ గవర్నమెంట్, టీఆర్ఎస్ గవర్నమెంట్, congress గవర్నమెంట్ వైఎస్ఆర్ వాళ్ళు పాలించినప్పుడు లేదు.
మనిషి అడుగేసాడంటే పారిపోయేవాళ్ళు ఎటు ఆళ్ళు. నేను కూడా ఎన్ని రోజులు కాముగా ఉన్నా, ఎందుకంటే గొడవలు బాగోవని. అలుసుగా తీసుకొని పద్ధతి లేకుండా ఇట్లా చేయకూడదు కదా.
ఓకే.
టేబుల్ తీసేయమని కొట్టడం చేయటం ఎంత తప్పు ఇది. ఇక్కడే ఉన్నారు పోలీసులు అందరూ కూడా ఒక్క మాట మాట్లాడలేదంట.
పోలీసులు
ఎవరు ఏరి కొట్టించుకున్న వాళ్ళు ఏరమ్మా? ఎవరు కొట్టారు?
వెళ్ళిపోయిండమ్మా విజయసింహ
ఎవరు కొట్టారు? విజయసింహని బాబా బస్సు.
కార్పొరేటర్ బాబా ఫసియుద్దీన్ గారు.
మరి మీరు ఊరుకున్నారా?
అమ్మ నేను నన్ను చూడగా వెళ్ళిపోయాడమ్మా, నన్ను చూడగానే వెళ్ళిపోయాడు.
కానీ రానివ్వకూడదు అతన్ని.
మరి పోలీసులు ఏమనలేదు?
పోలీసు వాళ్ళు వానికే వార్నింగ్ ఇచ్చారు,
పోలీసులే మేడం.
ఇంత రౌడీయిజమా కాదు, ఇట్లా రౌడీయిజం చేసి ప్రజలను
పోలీసు వాళ్ళే ఇచ్చారు వార్నింగ్.
చిల్లర చేస్తామని చెప్పి చిల్లర గొడవ సృష్టిస్తామని ప్లాన్ చేస్తున్నారు.
భయభ్రాంతులు గురి చేస్తే ఎట్లా అయ్యా? కాముగా ఎవరి పని వాళ్ళు చేసుకెళ్ళాలి. ఎందుకు అంత భయం ఎందుకు?
ఓడిపోతామని భయం పట్టుకొని గొడవ సృష్టించి
అంతే. ఇప్పుడు మోరం అంటే వానికి భయం అయిపోయింది.
వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు కదా. ఏరు వెళ్ళిపోయారు ఇక్కడ పోలీసులు అందరూ వెళ్ళిపోయారు.
ఎన్ని రోజులు అరాచకాలు ఇవి?
మరి నన్ను చూసి మరి ఉండాలి కదా వాళ్ళు, ఇప్పుడు కూడా మాట్లాడాలి కదా.
మీరు రాగానే వెళ్ళిపోయారు మేడం. మీరు రాగానే వెళ్ళిపోతున్నారు మేడం.
మరి నేను వచ్చినప్పుడు ఏం జరిగిందో వాళ్ళు కూడా చెప్పాలి కదా మీకు. మరి నన్ను చూసి ఎందుకు వెళ్ళిపోయారు, పారిపోయారు? బాబా ఉన్నప్పుడు సపోర్ట్ చేసి బాబాకి, ఇప్పుడు నేను రాగానే అడుగుతానని వెళ్ళిపోవడం భావ్యమా ఇది? జెన్యున్గా చేయాలి ఎవరైనా, తప్పు చేయకూడదు, ఒక పార్టీకి పని చేయకూడదు కదా.